సమయంలో ఆ పట్టాలు అర్ధరాత్రి పూట రాయిస్తూ ఉంటే మేము వెళ్ళి ఆ రోజున అక్కడ పట్టుకున్నది వాస్తవం కాదా? ఖాళీగా ఉన్నటువంటి స్థలాల్లో లేకపోతే ఖాళీ పోరంబోకు స్థలాల్లో ఇల్లు స్థల ఇల్లు వేసుకుని ఉంటే వాటికి పట్టాలు ఇస్తే అది కరెక్ట్ అవుతుంది, రెగ్యులర్ చేసుకోవచ్చు. కానీ వాంటెడ్గా నువ్వు ఎన్నికల్లో నీ కొడుకుని గెలిపించుకోవాలని చెప్పి దొంగ పట్టాలు సృష్టించి అవన్నీ కూడా బయటకు వచ్చి దాని మీద విచారణ జరుగుతూ ఉంటే ఇవాళ గజ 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 ఉణికిపోతా ఉన్నాడు. పారిపోయారు తండ్రి కొడుకులు ఇద్దరు ఇల్లు వదిలిపెట్టి పారిపోయారు. మీరు ఒక పచ్చి అబద్ధం ఆడుతూ ఉన్నారు. ఎన్నికల కోడ్ వచ్చే వరకు తహసీల్దార్గా సునీలే ఉన్నాడని చెప్పి పచ్చి అబద్ధం ఆడుతూ ఉన్నాడు. అసలు మనిషివా నువ్వు? వయసు పెరిగింది, సిగ్గు అనిపించట్లేదు. ఇంకా ప్రజలు బుద్ధి చెప్పారే, అతి దారుణంగా ఓడగొట్టారే నిన్ను. సిగ్గు లేకుండా ఇంకా వచ్చి పచ్చి అబద్ధాలు ఆడుతా ఉన్నావే. నిన్న నువ్వు చెప్తా ఉన్నావు తహసీల్దార్ సునీలే ఉన్నాడు, మతి భ్రమించిందా? మైండ్ మైండ్ ఏమైనా దొబ్బిందా నీకు? ఇవన్నీ రేపు మీకు శాపాలు అవుతాయి. ఆల్రెడీ మీకు ఆ పెద్ద శాపం తగిలి మీరు పదవి లేకుండా శాశ్వతంగా సమాధి కట్టేసుకున్నారు. మున్సిపాలిటీ కూడా రేపు రాబోయే కాలంలో ఒక్క ఒక్క కార్పొరేటర్ కూడా మీ పార్టీ వాళ్ళు లేకుండా చేయటానికి మీరు చేసుకుంటున్నటువంటి కార్యక్రమాలే. రా, నీకు దమ్ముంటే రుజువు చేయి. ఎవరో తీసుకొచ్చి మరి వాళ్ళ సంకనాకిన రోజులు లేదా మీరు? వాలిశెట్టి నాంచారి గారు కుమారుడు వాలిశెట్టి బాబు గారు సంకనాకి ఫ్లైట్ టికెట్లు కొనిపించుకుని టికెట్ల కోసం ఢిల్లీకి వెళ్ళినటువంటి రోజులు గుర్తులేవా పేరు నాని గారు మీకు? సిగ్గు లేకుండా మీకు ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు అతను ఏదో అతని ద్వారా ఏదో డబ్బులు వస్తున్నాయని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతా మాట్లాడటానికి అర్థం ఉండాలి కదా. ఇవాళ బియ్యం స్కామ్, ఇవాళ బియ్యం స్కామ్ ఏంటి? వాస్తవం కాదా? నీ గోడౌన్లో ఎనిమిది వేల బస్తాలు మాయమైంది, వాస్తవం కాదా? ఆ గోడౌన్ ఎవరి పేరు నుండి వాళ్ళ మీద విచారణ జరుగుద్ది. నీకు మీ భార్య మీద అంత ప్రేమ ఉంటే మానసికంగా అప్పుడే చచ్చిపోయాను అంటున్నావు. నీ భార్య మీద నీకు అంత ప్రేమ ఉన్నట్టయితే ఆ బియ్యం బొక్కేవాడివా? ఆ బియ్యం దొంగతనం చేసేవాడివా? లేకపోతే దొంగతనంగా అమ్ముకునేవాడివా? నీ గోడౌన్ నుంచి లారీలు బయలుదేరి కాకినాడ పోర్టుకెళ్ళి అక్కడ టోల్ గేట్ల దగ్గర ఎంతెంత టోల్ గేట్ దగ్గర ఏ సమయంలో కట్టారు మొత్తం కూడా కేసులో రికార్డ్ అయి ఉంది. ఇంకా నువ్వు బొంకాలని చెప్పి ప్రయత్నిస్తున్నావు. నీ భార్య మీద ప్రేమ ఉన్నవాడు అయితే నువ్వు అలాంటి తప్పుడు పనులు చేయవే. ఇవాళ నీతి కబుర్లు చెప్తా ఉన్నావు.
ఇవాళ ఆ రోజున పూర్తి విచారణ చేస్తాం. అందరికంటే ముందు ముందు కోర్టు పరిగెడతావు కదా. నిన్న పట్టాలది కూడా పేపర్లో సంవత్సరం అయింది, దీని మీద ఏంటి అని చెప్పి పేపర్లో వార్త వస్తే కోర్టుకి వెళ్ళావు. నిన్న కోర్టు కూడా పేపర్లో వచ్చిన వార్త మీద నువ్వు వచ్చేస్తావా అని చెప్పి కోర్టు కూడా మీ బెయిల్ని తిరస్కరించారు. ఇంకా నీకు సిగ్గు రాకపోతే అసలు మనిషి జన్మెత్తితే కదా నిన్ను వాడుగా బఫూన్లా చూస్తా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. నువ్వు అది గుర్తుపెట్టుకో. ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి నేనేదో మాట్లాడేశాను లేకపోతే సోషల్ మీడియాలో వదిలేశాను అనుకుంటున్నావేమో. నువ్వు ఒక బఫూన్. ఇంకా బఫూన్ అయినా కొద్దిగా నవ్వుతారు, నిన్ను చూస్తే యావహించుకుంటున్నారు, చిచి ఇలాంటి వాడా అని చెప్పి. నిజంగా పరువు తీస్తున్నావు, బందరు పరువు తీస్తున్నావు. తప్పు చేసిందని నువ్వే ఒప్పుకున్నావు, బియ్యం కొట్టేశానని ఒప్పుకున్నావు, ఇంకా బొంకే కార్యక్రమాలు చేస్తా ఉన్నావు. ఒక దొంగవి నువ్వు, నువ్వు అసలు రాజకీయాలకే పనికిరావు. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల మీద అనర్హత వేయాలి, ఆ కుటుంబాన్ని అనర్హత వేయాలి. రాజకీయాల్లో పోటీ చేయడానికి అర్హులు కాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ దమ్మును సొమ్ముని కొట్టేస్తే ఇంకా వచ్చి నువ్వు ప్రెస్ మీట్ల ముందు మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్గా వెళ్తాం, దాంట్లో సమస్య లేదు. నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. పేరు నాని గుర్తుపెట్టుకో. నేను ఇప్పటి వరకు మేము చాలా ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు. అయితే రుద్రవరంలో కానీ గోసంఘంలో కానీ ఆ ఇల్లు ఇస్తాక నీకు మనసు రాకుండా ఇళ్ల స్థలాల పేరుతో భూములు కొని దాంట్లో కమిషన్లు కొట్టుకుని కరగ్రహారం దగ్గర మీరు ఎక్వైర్ చేసినటువంటి భూమి దాంట్లో ఉన్నటువంటి మధ్యలో బోధులు కొట్టేశారు, శ్మశానం కొట్టేశారు. ఆ బోధులు కానీ శ్మశానం కింద కానీ వంద ఎకరాల పైనే ఉంది. ఎవరికి నిన్న ఒక సామెత చెప్పావు, నుయ్యంట నూతి పళ్ళ మీద కూర్చునేవాడంట, కొడుకెళ్ళి నూతిలో కూర్చున్నా అంట, అట్లా ఉంది. అది ఎవరో ఎవరి గురించి చెప్పావు అది నీకే తగ్గుతుంది, గుర్తుపెట్టుకో. మీ నాన్నగారి గురించి అట్లా చెప్పేవాళ్ళు, తర్వాత నీ గురించి చెప్పేవాళ్ళు, నీ కొడుకు గురించి కూడా చెప్పుకుంటున్నారు. ఇంకా నీకు సిగ్గు రాకపోతే ఎట్టగయ్యా, వయసు వచ్చింది, భార్య పిల్లలు ఉన్నారు, ఇంకా మీరు ఈ రకంగా చేసి బందరు ప్రతిష్టను దిగజార్చాలని ప్రయత్నం చేస్తే అది జరగదు. ఇవాళ ఇవన్నీ కూడా బయటకు వచ్చేటప్పటికి ఎక్కడ బయటకు వచ్చేస్తాయో అని చెప్పి భయపడతా ఉన్నావు, గడగడలాడిపోతా ఉన్నావు. మెడికల్ కాలేజీలో మీరు భూములు కొన్న దాంట్లో సాక్షాత్తు కాగిచ్చింది ఎనిమిది కోట్ల.